హాయ్ అండి. ఇవాళ వీడియో ఏంటంటే నర్సరీకి వచ్చామండి చామంతి మొక్కలు కొనడం కోసం. ఇక్కడైతే చాలా రకాల చామంతులు అయితే ఉన్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. అయితే చామంతి మొక్కలు కొనేటప్పుడు ఎటువంటి మొక్కలు కొనుక్కోవాలనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. చామంతి మొక్కలకు ఎటువంటి కేర్ తీసుకుంటే మన దగ్గర ఈజీగా బ్రతుకుతాయి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా అలాగే వీడియోలో మా చిన్న గార్డెన్లో ఉన్న పూల మొక్కలను చూపిస్తున్నానండి. ఇంకా చామంతుల సీజన్ అయితే వచ్చేసింది కదండి. నా దగ్గర ఎన్ని కలర్స్ చామంతులు ఉన్నాయి, వాటిని నేను ఎలా కేర్ తీసుకుంటున్నాను, అలాగే చామంతులు ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావాలంటే ఎటువంటి టిప్స్ పాటిస్తే ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది అనేది ఈ వీడియోలో చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇవేనండి నా దగ్గర ఉన్న కలర్స్ అయితే చామంతులు ఎంత బాగున్నాయో కదా ఈ చామంతులు అనేవి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. అయితే మనకి ఎన్ని చామంతులు ఉన్నప్పటికీ ఇంట్లో బయట మంచి మంచి కలర్స్ చూస్తే మనకు మనసు ఊరుకోదు కదండి, ఎలాగైనా కొనేస్తామన్నమాట. ఇవన్నీ నా దగ్గర కొన్ని లాస్ట్ ఇయర్ కూడా ఉన్నాయి, అవి ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఇవేమో నేను కొనుక్కొచ్చిన చామంతులండి, చాలా బాగున్నాయి. అయితే ఫస్ట్ మనం చామంతి మొక్కలు కొనుక్కునేటప్పుడు మాత్రం కంపల్సరీ మొగ్గలతో ఉన్న మొక్కలు మాత్రం కొనుక్కోవాలండి. ఎందుకంటే అవి మన దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ రోజులు బ్లూమింగ్ ఉంటుందన్నమాట. అయితే ముందు వచ్చిన బ్లూమింగ్ ఫ్లవర్స్ అవన్నీ తీసేస్తే తర్వాత వచ్చిన మొగ్గలన్నీ చక్కగా విచ్చుకుంటాయి అన్నమాట. అందుకనేసే ఎప్పుడు పక్క నుంచి చిన్న చిన్న కొమ్మలు వచ్చి ఉంటాయి కదండి, పక్క నుంచి అటువంటి చామంతులు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఈజీగా నెక్స్ట్ ఇయర్కి ఆ ప్లాంట్స్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. అందుకనేసే పక్క నుంచి కొమ్మలున్న మొక్కని తీసుకోవాలి. ఈ మొక్క చూస్తున్నారు కదా ఎంత బాగా పూసిందో. ఇది చాలా చిన్న కొమ్మ అండి. ఇవి లాస్ట్ ఇయర్ పెట్టిన స్టెమ్స్ అన్నమాట. ఎంత ఈజీగా గ్రోత్ అయ్యి ఫ్లవరింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి చిన్న కొమ్మకే. అయితే మనం ముందుగా పూసిన పువ్వులన్నీ కట్ చేసేయాలండి. కట్ చేసేస్తేనే పక్క నుంచి స్టెమ్స్ అనేవి వస్తాయి. ఒకవేళ ముందుగా పూసిన పువ్వులన్నీ కట్ చేయకుండా వదిలేస్తే గనక ఆ పువ్వులతో పాటు మొక్క కూడా చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందండి చామంతి మొక్కలకి. అందుకనేసే ఫస్ట్ ఎప్పుడు కూడాని ఫస్ట్ పూసిన పువ్వులన్నీ కట్ చేసేయాలి. అప్పుడు మాత్రమే పక్క నుంచి కొమ్మలు వస్తాయి అన్నమాట. కొత్త కొమ్మలు వస్తాయి, కొత్తగా మొగ్గలు వచ్చి మంచిగా బ్లూమింగ్ అవుతుంది. ఇంకా పక్క నుంచి పిల్లలు కూడా వస్తాయండి తొందరగా. అది నెక్స్ట్ ఇయర్కి మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న ట్రిక్ ఒకటి ఫాలో అవుతే చాలండి. చామంతి మొక్కలకి చిన్న చిన్న టిప్స్ అంతే, చాలా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. పాట్స్లో వేసేటప్పుడు మాత్రం కంపల్సరీ పాట్స్కి హోల్స్ అనేవి ఎక్కువ ఉండాలండి. వెల్ డ్రైన్డ్ సాయిల్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే చామంతి మొక్కలు బతుకుతాయి అన్నమాట.
ఇంకా మా దీపు అయితే నాకు గార్డెన్ పనులన్నీ హెల్ప్ చేస్తున్నాడు. కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకని మా దీపు హెల్ప్ తీసుకున్నాను. వాడికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. అయితే మొక్కకున్న ఫ్లవర్స్ అన్నీ కట్ చేయడం అంటే అసలు మనసుకి చాలా బాధగా ఉంది, కానీ తప్పట్లేదు. ఇంకా ఇదేమో డయాంథస్ అండి. ఇవి కూడా సీడ్స్ అవి తీస్తున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఇవి ముందు పూసినవి అనమాట. ఇవన్నీ సీడ్స్ తీసి ప్రాపగేట్ చేసుకోవచ్చు తర్వాత. అయితే పక్క నుంచి చూస్తున్నారు కదా, కట్ చేసాను కదా, ఆ పక్క నుంచి వచ్చినవి ఏమో మళ్ళీ పూస్తాయి, ఇవేమో సీడ్స్ అవుతాయి అన్నమాట. ఇంకా ఇదేమో పిటూనియాస్ అండి. ఈ సీడ్స్ అవుతాయండి, నెక్స్ట్ ఇయర్కి ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇదేమో కలాంచో, ఒక ఆకు పెట్టినా సరే ఈజీగా గ్రో అవుతుంది. ఇంకా ఇవేమో యాస్టర్ ఫ్లవర్స్ అండి. రెండు ప్లాంట్స్ ఒకే దగ్గర వేసాను అనమాట, 2 కలర్స్. చాలా బాగుంది కలర్ అయితే. ఇది పింక్ అండి, ఒకటేమో వైలెట్ కలరు. ఈ ప్లాంట్ ఏమో కొలియాస్ అండి. ఇది చిన్న స్టెమ్ పెట్టిని ఈజీ గ్రో అవుతుంది, అలాగే చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఇంతేనండి, ఇదే మా చిన్న గార్డెన్. చూడ్డానికి చిన్న గార్డెన్ కావచ్చు, కానీ కోట్లు ఇచ్చినా ఇంత హ్యాపీనెస్ రాదండి. ఎందుకంటే మొక్కల నుంచి మనకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. అలాగే మొక్కలతో మనకున్న బాండింగ్ అనేది అది వేరే లెవెల్ అనమాట. ఇంకా మాటల్లో చెప్పలేము, అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.